ఏపీ తెలంగాణ రాష్ట్రాల మధ్య రాకపోకలు సాగించే ప్రధాన మార్గాల్లో హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారి ఒకటి. ఈ రహదారి నిత్యం రద్దీగా ఉంటుంది. రాయలసీమ ప్రాంతాలకు వెళ్లేవారు చాలా మంది ఈ రహదారి ద్వారానే ప్రయాణిస్తూ ఉంటారు. అయితే పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టేందుకు, తద్వారా వాహనదారుల ఇబ్బందులను తొలగించేందుకు ఈ జాతీయ రహదారి విస్తరణకు కేంద్రం రెడీ అయింది. హైదరాబాద్ శ్రీశైలం మార్గంలో ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఉండటంతో 30 అడుగుల ఎత్తులో 62.5 కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ కారిడార్ నిర్మించాలని నిర్ణయించారు. ఇందుకోసం కొద్ది నెలల క్రితం అధ్యయనం కూడా చేశారు. తాజాగా ఎలివేటెడ్ కారిడార్ కాకుండా భూగర్భం గుండా రహదారి నిర్మించే అవకాశాన్ని పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి అటవీశాఖ అనుమతులతో పాటు NTCA అనగా జాతీయ పులుల సంరక్షణ మండలి అనుమతులు కూడా అవసరముంటుంది. ప్రస్తుతం ఈ ప్రాంతంలో రాత్రి 9 నుంచి ఉదయం 6 గంటల వరకు రాకపోకలకు నిషేధం ఉంది. పెద్ద పులులు, ఇతర వన్యప్రాణుల సంచారం రాత్రివేళ ఎక్కువగా ఉండటమే ఇందుకు కారణం. అయితే తాజాగా ఎలివేటెడ్ కారిడార్ నిర్మిస్తే వన్యప్రాణులపై ప్రభావం పడుతుందని నిపుణులు అంటున్నారు. మార్గ మధ్యలో ఫర్హాబాద్ గేటు వద్ద ఇరువైపులా ర్యాంపుల నిర్మాణానికి జాతీయ ఉపరితల రవాణా శాఖ అధికారులు ప్రతిపాదించగా అటవీశాఖ తిరస్కరిస్తూ మార్గం మధ్యలో ఎక్కడా ర్యాంపులు ఉండొద్దని స్పష్టం చేసింది. అటవీశాఖ అనుమతులు రావటం కష్టంగా మారటంతో హైదరాబాద్ శ్రీశైలం రహదారి విస్తరణకు ఎలివేటెడ్ కారిడార్కి బదులుగా భూగర్భ మార్గంపై కేంద్రం దృష్టి సారించింది. భూగర్భ రహదారి నిర్మిస్తే అటవీ NTCA అనుమతుల సమస్య ఉండదు. ఈ నేపథ్యంలోనే ఈ ప్రతిపాదనపై కేంద్రం ఆలోచన చేస్తోంది. ఈ మేరకు అధ్యయనం చేయాలని అధికారులకు ఆదేశాలు వెళ్లగా కొద్ది వారాల్లో అధ్యయనం ప్రక్రియను మొదలుపెట్టే అవకాశం ఉంది. ఎలివేటెడ్ కారిడార్ అంచనా వ్యయం 7,000 కోట్లు. అదే భూగర్భ మార్గమైతే కిలోమీటర్కు 200 కోట్లు చొప్పున 10,000 కోట్ల వరకు ఖర్చయ్యే అవకాశం ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం రహదారి అనేక మలుపులతో ఉండగా భూగర్భ మార్గం ద్వారా అయితే నేరుగా ఉంటుంది. అయితే భూగర్భ మార్గంపై అధ్యయనం చేసిన తర్వాత హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారి విస్తరణలో కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.